అందరికీ నమస్తే అండి. sheka kammula గారి సినిమాలు కాస్త డిఫరెంట్ పంధాలో ఉంటాయి. ఆ స్క్రీన్ ప్లే అదంతా కాస్త రొటీన్ అనిపించినప్పటికీ ఎక్కడో దగ్గర మూలాల్లో ఒక పాయింట్, ఒక బలమైన పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ బేస్ చేసుకొని ఆయన సినిమాలు తీస్తాడు. ఆయన ఫస్ట్ 3 సినిమాలు మనం చూస్తే ఆయనలో విపరీతమైన సబ్జెక్ట్ ఉంది, మంచి స్కిల్డ్, మంచి నైపుణ్యం ఉన్న డైరెక్టర్ అనిపిస్తుంది. ఆనంద్ కావచ్చు, తర్వాత గోదావరి కావచ్చు, లైఫ్ is beautiful కానీ ఇవన్నీ కూడా. అయితే మధ్యలో ఆయన ఫామ్ కోల్పోయి సినిమాల వేగం తగ్గింది, సినిమాల స్పీడ్ తగ్గింది. కాకపోతే తీసిన ప్రతి సినిమా హిట్టే. ఈ లవ్ స్టోరీ కానీ, ఫిదా కానీ, లైఫ్ is beautiful కానీ తీసిన ప్రతిదీ హిట్టే. కాకపోతే చాలా స్లోగా సినిమాలు తీస్తాడు ఆయన. సో ఆయన నుంచి Kubera అనే సినిమా వచ్చింది. సో ఈ సినిమాలో nagarjuna గారు మెయిన్ క్యారెక్టర్, danush మరో main character, Rashmika Mandanna and so called కొంతమంది. సో ఈ సినిమాలో కొంచెం ప్రత్యేకత ఉంది, ప్రశంసలు దక్కుతున్నాయి. నేను సాధారణంగా ప్రతి సినిమా ఫస్ట్ రోజు వెళ్ళిపోతా, కానీ ఈ సినిమాకి మొదటి రోజు అంటే శుక్రవారం వెళ్ళలేకపోయాను. నేను ఆ రోజు హైదరాబాదు జర్నీలో ఉండటంతో శుక్రవారం వెళ్ళలేదు. నిన్న వెళ్ళాను సినిమాకి. ఖచ్చితంగా అరే ఈ సినిమా అనవసరంగా మిస్ అయ్యానే, ఫస్ట్ రోజే చూడాల్సింది, ఫస్ట్ రోజే చూసి రివ్యూ చేయాల్సింది అనిపించింది అనమాట. అంత బాగా నచ్చింది నాకు. ఎందుకంటే ఈ సినిమాలో ఏముంది, చాలా సింపుల్ అండి. అంటే నేను స్టోరీ మొత్తం చెప్పకూడదు, కానీ రొటీన్గా మనందరికీ తెలిసిన ఒక కార్పొరేట్ స్కామ్ అందరికీ తెలుసు. దేశంలో ప్రతి ఒక్కరికి కార్పొరేట్ స్కామ్స్ ఏ విధంగా జరుగుతాయనేది తెలుసు. ఆ కార్పొరేట్ స్కామ్కి బిచ్చగాళ్లను ముడిపెట్టి, అంటే ఒక కార్పొరేట్ స్కామ్లో 1,00,000 కోట్లు బదిలీ చేయడానికి ఒక నలుగురు బిచ్చగాళ్ళని బినామీలుగా వాడుకొని వాళ్ళ పేరుని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ అకౌంట్లు వాళ్ళ పేరున స్విస్ బ్యాంక్లో అకౌంట్లు తెరిచి వేరే వాళ్ళకి బదిలీ చేసి ఈ స్కామ్లో బిచ్చగాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అయింది, ఆ కార్పొరేట్ స్కామ్ ఎలా బయటపడింది, ఆ అవినీతిపరుడు ఏ విధంగా మరణించాడు, ఇందులో సిబిఐ ఆఫీసర్గా పనిచేసిన nagarjuna గారి క్యారెక్టర్ ఏంటి, బిచ్చగాడి క్యారెక్టర్లో danush పాత్ర ఏమిటి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అంశాలు. ఇక్కడ క్యారెక్టర్స్ ఎవరేంటనేది మనం చెప్పాం, కానీ కథ లోపలికి వెళ్ళే కొద్దీ అలా కట్టిపడేస్తుంది. జస్ట్ ఇది కథలో పాయింట్ మాత్రమే, కానీ ఇంకా డెప్త్గా వెళ్ళే కొద్దీ స్క్రీన్ ప్లే కట్టిపడేస్తుంది. అయితే సినిమా కథాపరంగా అంటే మొదటి పావు గంట 20 నిమిషాలు రొటీన్ అనిపించినప్పటికీ ఆ తర్వాత బినామీలుగా వీళ్ళని తీసుకునే దగ్గర నుంచి కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ తర్వాత danush క్యారెక్టర్లో వేగం పెరిగే కొద్దీ అతని నుంచి చెప్పించిన డైలాగులు, అతనికి ఇచ్చిన సీన్స్, danushకి ఇచ్చిన సీన్స్ కావచ్చు, చాలా హృదయ విదారకంగా ఉంటాయి, అందరికీ ఆకట్టుకుంటాయి. అంటే బిచ్చగాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉంటుంది, లక్షల కోట్ల అధిపతి బిచ్చగాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాడు, సో అతనిలో మార్పు రావడం కోసం ఒక బిచ్చగాడు ఏ విధంగా అతను గుణపాఠం చెప్పాడు, సో ఒక్క రోజైనా సరే నువ్వు బిచ్చగాడిగా ఉండి చూపించగలవా అనే సవాల్ కావచ్చు, ఆ సందర్భంగా చెప్పిన డైలాగులు కావచ్చు, మేము మనుషులమే సార్, మమ్మల్ని మనుషులుగా చూడండి, మీకున్నవే మాకు ఉన్నాయి అని చెప్పి కాస్త చెప్పించిన డైలాగులు కావచ్చు, కాస్త హ్యూమన్ టచ్ ఇచ్చాయన్నమాట. అంటే ఒక కార్పొరేట్ స్కామ్కి ఒక మానవీయ కోణం అద్దితే, ఒక హ్యూమన్ టచ్ అద్దితే ఆ సినిమాయే Kubera. సో దీనిలో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా నెగిటివ్ రోల్ కొంత, పాజిటివ్ రోల్ కొంత, ఓవరాల్గా మంచి క్యారెక్టర్లో nagarjuna గారు కీ రోల్ ప్లే చేశారు. చాలా రోజుల తర్వాత nagarjuna గారు మెయిన్ అంటే ఏజ్కి తగ్గ క్యారెక్టర్ అనుకోవచ్చు ఒక రకంగా. సో అది బాగా పండింది. అతని క్యారెక్టర్ ద్వారా కూడా ఒక నిజాయితీ గల, అంటే ఈ దేశంలో ఈ వ్యవస్థలో నిజాయితీగా ఉన్నా సరే ఇబ్బందులు తప్పవు అనేది చూపిస్తూనే చివరిలో మళ్ళీ ఎప్పటికైనా నిజాయితీనే నిలబడుతుంది, ఎప్పటికైనా నీతి నిజాయితీనే గెలుస్తుంది, అదే గెలిపించాలి, అదే చరిత్ర అని చెప్పించిన డైలాగులు కూడా బాగున్నాయన్నమాట. సో ఈ అక్కడక్కడ కాస్త నాకు లాగ్ అనిపించింది. 3 గంటల 2 నిమిషాలు సినిమా నిడివి, అంటే సుమారుగా 182 నిమిషాలు. ఇందులో ఒక 20-25 నిమిషాల పాటు సినిమా ల్యాగ్ అనిపించింది. అంటే బోరింగ్ సీన్లు, నేరేషన్లో కాస్త స్లో ఉండడం, రిపీటెడ్గా పడుతున్నాయి అనిపించడంతో అక్కడక్కడ కాస్త నీరసించినప్పటికీ కథలో ఉన్న డెప్త్నెస్ కారణంగా ఆ స్కామ్ ఎలా బయటపడుతుంది, ప్లస్ danush ఏ విధంగా తప్పించుకుంటాడు, ఈ క్యారెక్టర్ ఇతన్ని ఎవరు కాపాడతారు, ఇదంతా మనకి అనేక ప్రశ్నలతో అక్కడ కుర్చీలో కూర్చోబెడుతుంది అనమాట. ఇందులో హీరోయిన్ క్యారెక్టర్ కూడా, అంటే రష్మిక మందన్న క్యారెక్టర్ కూడా డిఫరెంట్గా డిజైన్ చేశారు. ఆషామాషిగా ఏదో ఒక హీరోయిన్ ఉండాలి కాబట్టి తీసుకురావడం అలా కాదు, ఆ అమ్మాయి క్యారెక్టర్ కూడా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేశారు. జస్ట్ ఇంటర్వెల్కి ఒక 10 నిమిషాల ముందు ఆ క్యారెక్టర్ ఎంటర్ అవుద్ది, క్లైమాక్స్ వరకు danush పక్కనే ఆ క్యారెక్టర్ ఉంటుంది. దాన్ని కూడా అంటే మరీ రొటీన్ కమర్షియల్ సినిమా కాకుండా ప్లాన్ చేశారనమాట. సో ఈ సినిమాలో పాటలు కానీ నాది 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 అనుకొని అని ఒక పాట ఉంటుంది, దానిలో చాలా అంతరార్థం, చాలా డెప్త్గా ఉంటుంది. సో ఈ సినిమాలో వచ్చిన పాటలు కూడా బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అన్నీ కూడా ఎక్కడ డ్యూయెట్లు కానీ కమర్షియల్ సాంగ్స్ కానీ ఫైట్లు కానీ ఏమీ లేవు, ఎక్కడ డ్యూయెట్లు లేవు, రొటీన్ కమర్షియల్ సాంగ్స్, విపరీతమైన డ్యాన్సులు అవి ఏమీ లేవు. లాస్ట్లో ఒక పాట ఉంటుంది, పోయిరా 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 మామ అనే ఒక పాట ఉంటుంది, దానిలో కూడా మీనింగ్ ఉంటుంది. అంటే ఒక బిచ్చగాడు చనిపోతే అతన్ని ఏ విధంగా సాగనంపాలి, మళ్ళీ వచ్చే జన్మలో ఆ బిచ్చగాడుగా ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలనేది. అంటే ఓవరాల్గా మనం సమాజంలో కుబేరులు, అవినీతి పరులు, లక్షల కోట్ల అధిపతులు ఏ విధంగా ఉంటారు, బిచ్చగాళ్ళు ఏ విధంగా ఉంటారు, వీళ్ళిద్దరూ కూడా ఒకటే అనే సందేశాన్ని డైరెక్టర్ ఇవ్వదలుచుకున్నాడు, ఇచ్చాడు.
సో మేబీ sheka kammula గారు ఈ స్టోరీ కోసం, ఈ స్క్రీన్ ప్లే కోసం ఎంతగా వర్కౌట్ చేశారో తెలియదు, అతని టీం ఎంతగా వర్కౌట్ చేశారో తెలియదు. కానీ సినిమాలో ఆల్మోస్ట్ 70% సీన్లు అయితే మాత్రం హృదయానికి హత్తుకుంటాయి. డైలాగులు కూడా చాలా డెప్త్గా మీనింగ్ ఉన్న ఉంటాయి. పాటలు కూడా, పాటల్లో ఉన్న లిరిక్స్ కూడా, లిరికల్ లైన్స్ కూడా చాలా డెప్త్గా ఉంటాయి అన్నమాట. సో అందుకే వీలైతే రొటీన్ కమర్షియల్ పాటలు, ఫైట్లు ఆశించే వాళ్ళు కాకుండా ఒక మంచి కథ, మంచి హృదయానికి హత్తుకునే కథ, ఎమోషనల్ స్టోరీ ఉండాలి, చూడాలి అనుకునే వాళ్ళు సినిమా చూడండి. ఒక ఫైట్లు కానీ ఇవేమీ ఆశించొద్దు, ఖచ్చితంగా నచ్చుతుంది. పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అలా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా అంటే సినిమా మొదలైన 20 నిమిషాలకే మనకి కుర్చీలో కూర్చునేలా చేస్తుంది. సో ఈ విషయంలో sheka kammula గారు 100% సక్సెస్ అయ్యాడు. సో ఓవరాల్గా సినిమాకి నెగిటివ్ రివ్యూస్ అంటూ ఏమీ లేవు. ఆల్మోస్ట్ చాలా చోట్ల పాజిటివ్ రివ్యూసే ఇచ్చినట్టున్నారు. నేను కూడా నాకు ఎలా ఉంటుందంటే ఫస్ట్ రోజు సినిమా మిస్ అయ్యానంటే మళ్ళీ వెళ్ళాలనిపించదు, ఏముందో అనుకుంటా. కానీ అన్నింటిలో పాజిటివ్ రివ్యూస్ రావడంతో సర్లే ఒకసారి వెళ్దాంలేని నిన్న సాయంత్రం వెళ్ళా. వెళ్ళిన తర్వాత మాత్రం చాలా బాగా నచ్చింది. అందుకే కొంచెం లేట్ అయినా సరే సినిమా రివ్యూ చేద్దాంలే, వీడియో చేయాలని పోస్ట్ చేస్తున్నాను. సో వీలైతే సండే కాబట్టి ఈరోజు మ్యాక్సిమం వెళ్ళండి, చూడండి, మంచి సినిమా. Thank you.